Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసిందండి. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున పదహారు విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక ఈ పదిహేడో విడత కింద డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ఇక ఏ తేదీ నుంచి పదిహేడో విడత డబ్బులు విడుదల చేస్తున్నారు, ఇక ఏ రైతులకి డబ్బులు జమ అవుతుంది, మనకు ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లకు జమ చేస్తారు అనే వివరాలను కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది సంవత్సరానికి. ఇప్పటి వరకు పదహారు విడతల డబ్బులను జమ చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక తాజాగా మనకు పదిహేడో విడత నిధులైతే విడుదల చేయబోతుంది. ఇక ఈ పదిహేడో విడత కింద అలాగే పదహారు విడత ఎవరికైనా రాకుండా ఉంటే పదహారు విడత రెండు వేల రూపాయలు, అలాగే పదిహేడు విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతుంది. ఇక ఈ నాలుగు వేల రూపాయలు కూడా రైతులకు జమ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే చేసుకున్నట్లయితే ఈ డబ్బులు అయితే జమ చేస్తామని ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాలోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత రెండు వేల రూపాయలు, పదహారు విడత పెండింగ్ డబ్బులు రెండు వేలు, మొత్తం నాలుగు వేల రూపాయలు జమ అవుతుందని మనకు కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది.